అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కళ్యాణి మహేశ్వరి. నేను పూళ్ళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అది మన సెంట్రల్ గవర్నమెంట్ ఆయుష్మాన్ భారత్ అనే ఒక హెల్త్ స్కీమ్ని ఆవిష్కరించింది. దీనిలో భాగంగా NCDCD 3.0 screening అనే ఒక హెల్త్ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. ఇందులో మా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఏఎన్ఎం, ఆశా, ఎంఎల్హెచ్పి ప్రతి ఇంటిని సందర్శించి బీపీ, షుగర్, ఎత్తు, బరువు, రక్తశాతం మొదలగు పరీక్షలు నిర్వహించి బీపీ, షుగర్లో ఎటువంటి అబ్నార్మాలిటీస్ ఉన్నా కూడా ఆ దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ ఆ వ్యక్తిని పంపించి అక్కడ మరలా పరీక్షలు నిర్వహించి ఏదైనా అబ్నార్మాలిటీస్ ఉన్నా లేదా బీపీ, షుగర్ కనుక నిర్ధారించబడితే ఉచితంగా వైద్యం అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ బీపీ, షుగర్ లాంటివి ఎర్లీ స్టేజెస్లో మనం వాటిని నిర్ధారించుకొని వైద్యం తీసుకోవడం వలన చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా heart diseases, brain stroke, kidney problems లాంటి ఎన్నో దీర్ఘకాలిక వ్యాధుల నుంచి మనం రక్షించబడతాము. అలాగే NCDCD 3.0 screening భాగంలో బీపీ, షుగర్తో పాటు క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. క్యాన్సర్ స్క్రీనింగ్ భాగంలో రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్ మరియు గర్భద్వార క్యాన్సర్కి సంబంధించిన ప్రశ్నావళి మా హెల్త్ డిపార్ట్మెంట్ ఏఎన్ఎంస్, ఆశాస్, ఎంఎల్హెచ్పిస్ అడగడం జరుగుతుంది. ఆ ప్రశ్నావళి ఆధారంగా ఈ మూడు క్యాన్సర్స్లో ఎటువంటి లక్షణాలు మీలో కనిపించినా వెంటనే తదుపరి పరీక్షల కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేదా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లేదా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ నందు తదుపరి పరీక్షలు నిర్వహించి క్యాన్సర్ను నిర్ధారించడం జరుగుతుంది. క్యాన్సర్కి సంబంధించిన పరీక్షలు చేయించుకోవడం వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మనం క్యాన్సర్ని ఎంత త్వరగా గుర్తించి అంత త్వరగా ట్రీట్మెంట్ ఇనిషియేట్ చేసుకోవడం వలన క్యాన్సర్ని పూర్తిగా నయం చేసుకునే అవకాశం ఉంది. క్యాన్సర్ అనేది దీర్ఘకాలిక వ్యాధి, ప్రాణాంతకం. కానీ అదే క్యాన్సర్ని మనం గుర్తించి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక పూర్తిగా నయం చేసుకొని మన ప్రాణాలను రక్షించుకోవచ్చు. కాబట్టి ఈ దీర్ఘకాలిక వ్యాధులకి సరి అయిన పరీక్షలు సరి అయిన సమయంలో చేయించుకొని సరి అయిన వైద్యం కనుక తీసుకుంటే ఇవన్నీ కూడా పూర్తిగా నివారించవచ్చు. ఈ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి ఇంటిలో ప్రతి వ్యక్తికి కూడా ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇది ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఐడి అనేది ప్రతి వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఐడిని, అభా ఐడిని క్రియేట్ చేయాలంటే ఆధార్కి లింక్ చేసి ఉన్న మొబైల్ నెంబర్ని యాప్లో ఎంటర్ చేసి దాని ద్వారా వచ్చే ఓటీపీని ఎంటర్ చేయగలిగితేనే మీ పేరు ఆయుష్మాన్ భారత్ హెల్త్ స్కీమ్లో నమోదు చేయడం జరుగుతుంది. అలా ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ ద్వారా ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఐడి కనుక క్రియేట్ చేసుకోగలిగితే ఈ స్కీమ్ ద్వారా ప్రతి ఫ్యామిలీకి 5 లక్షల ఆరోగ్య బీమా అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఉచితంగా ఇస్తుంది. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎంపానల్డ్ కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో ఈ స్కీమ్ వర్తిస్తుంది. సో అందరూ అభా ఐడి, హెల్త్ ఐడిని పొందండి. ఈ 5 లక్షల ఆరోగ్య బీమాని సద్వినియోగం చేసుకోండి. అలానే ఆరోగ్యంగా ఉండండి.